అందరికీ శనార్థులు. ఎట్లున్నారు? అందరు మంచిగున్నారు కదా? ఇక ఎప్పటి లెక్కనే ఇవాళ కూడా ఈ రాయమల్లు ధమాకా దుమ్ముదులిపే వార్తలను మీకోసానికి తీసుకొచ్చింది కాబట్టి వార్తలు పురాగా ఒడిసేదనక సూతనే ఉండండి. సరే, మరి జప్పన షాల్ చేసి కంటే మొదలుగా మన Mega9tv ధమాకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? చేసుకోకపోతే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ వీడియో నచ్చితే కామెంట్ పెట్టుండ్రి. సరే, ఇక లేట్ చేయకుండా తప్పన సురు చేద్దాం పాండి. ఏదేమైనా రేవంత్ రెడ్డి సారు ఈ మధ్య కాలంలో చేస్తున్నటువంటి పనితీరుకు ప్రతి ఒక్కరు ఆహా ఓహో అని మస్తు కితాబులు ఇస్తున్నారు. ఎందుకనంటే రేవంత్ సార్ మీద గతంలో అంటే brs పార్టీ హయాంలో ఉన్నప్పుడు వాళ్ళు పాలన చేసేటప్పుడు చాలా కేసులు పడే కదా. ఇప్పుడు ఆ కేసులల్లో కొన్నిట్లల్లో రిలీఫ్ వచ్చేసరికి మస్తు హ్యాపీగా ఫీల్ అవుతున్నాడట మన రేవంత్ సారు. మరి ఏ కేసులల్లో అంతగానం రేవంత్ సార్కు రిలీఫ్ వచ్చిందో వార్త పురాగా.
ఇక cm revanth రెడ్డి సార్కు తెలంగాణ హైకోర్టులలో పెద్ద రిలీఫే దొరికిందని చెప్పాలి. 2019 అక్టోబర్ నెలల్లో సూర్యాపేట జిల్లా గరిడేపల్లి పోలీస్ స్టేషన్లల్లో ఎన్నికల కోడ్ ఉల్లంఘన చేసిండని చెప్పి ఇక ఆనాడు పోలీసు సార్లు రేవంత్ రెడ్డి సార్ మీద కేసునైతే నమోదు చేసిండ్రు. అయితే ఈ కేసును కొట్టేయాలని చెప్పి ఈ మధ్య కాలంలోనే హైకోర్టులో క్యాష్ పిటిషన్ ను దాఖలు చేసిండు మన రేవంత్ రెడ్డి సార్ తరపు లాయర్లు. ఇక ఈ ముచ్చట్లలో రేవంత్ రెడ్డి సారు పిటిషన్ మీద చాలా సార్లు ఆలోచన చేసినటువంటి ధర్మాసనం గదేనుల్లా పెద్ద కోర్టు ఏదైతే ఉన్నదో ఇవాళ చివరి తీర్పునైతే చెప్పుకుంటా వచ్చింది. ఇక వాళ్ళ నుంచి వీళ్ళ నుంచి అనేక గొల్లం సప్పుళ్ళ ముచ్చట్ల ఇన్నటువంటి కోర్టు ఏం చెప్పింది అయ్యానంటే ఈ కేసును కొట్టివేస్తున్నట్టుగా ప్రకటన చేసుడుతోని ఇప్పుడు ఉన్నట్టుండి రేవంత్ రెడ్డి సారు మత్తు రిలాక్స్ కాబట్టిండు. ఇక ఇప్పటికప్పుడు కాదు కానీ గతంలో కూడా కేసీఆర్ సారు పాలనలల్లో డ్రోన్లు ఎగిరేసిండని చెప్పి, ల్యాండ్ల మీద ఏదో ఫోకస్ పెట్టిండని చెప్పి, సొంతంగా ఏదో షూటులు చేసిండని చెప్పి రకరకాల కేసుల నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడుతున్నట్టు రేవంత్ రెడ్డి సార్కు ఇక ఈ కేసులలో కూడా బయటపడుతూ జరంతా ఊపిరి పీల్చుకున్నట్టే అనిపిస్తున్నదట.
ఏదేమైనా ఎదుగుండేటప్పుడు ఒదుగుండాలని అంటారు. సరే, ఎంతమంది హీరోలు ఎన్ని వేదికల మీద మాట్లాడినా కూడా వీళ్ళను చాలా డ్యామేజ్ చేసేది వాళ్ళ ఫ్యాన్సే. అది పవనాల్ సార్ అయినా, జూనియర్ ఎన్టీఆర్ సార్ అయినా, లేకపోతే రామ్ చరణ్ సార్ అయినా, ప్రభాస్ సార్ అయినా, అల్లు అర్జునం సార్ అయినా సరే. మరి వీళ్ళు ఫ్యాన్స్ ఎందుకు అట్లా ఒర్రుతారో, ఏం ఊపొచ్చి ఒర్రుతారో మనకు తెలియదు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో కోపానికి గురి కావాల్సిన పరిస్థితి వస్తుంది. అది వాళ్ళ హీరోను ఇబ్బంది పెట్టేటట్టే అవుతుంది. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ సార్ కూడా గదే పరిస్థితి వచ్చింది. మరి ఎందుకో వార్త
ఇక వార్ 2 సినిమా ఈవెంట్ ముచ్చట్లల్లా పెద్ద కాంట్రవర్సీకే తెరలేపిందయ్యా జూనియర్ ఎన్టీఆర్ సారు మాట్లాడిన మాటలల్లా. అగో ఏమయ్యా జూనియర్ ఎన్టీఆర్ సార్ ఏమన్నా తప్పుగా మాట్లాడిండంటే ఒక్కొక్క పారి ఒక్కో రకంగా మాట్లాడుకుంటా కొంచెం ఆగ్రహావేశాలకు గురవుతూని ఫ్యాన్స్లకించి కూడా తీవ్రమైనటువంటి వ్యతిరేకతను మాత్రం గట్టిగానే మూట కట్టుకున్నాడు జూనియర్ ఎన్టీఆర్ సారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ సార్ మాటలను జరంత కొంతమంది తప్పు పట్టుకుంటా రామ్ చరణ్ సార్ను పోస్ట్ చేసుకుంటా ఈ హీరో లెక్కన ఉంటే అందరూ మంచిగా ఉంటారు, ఇండస్ట్రీ బాగుంటుంది, కానీ నీ లెక్కన ఉండొద్దు అనుకుంటా కొంతమంది కామెంట్లు పెడుతున్న మాట. మరి గంతగనము మరి Ram Charan sir junior NTR sir మంచి దోస్తులే కదా, RRR cinema కూడా కలిసి చేసిర్రు కదా, మరి వాళ్ళల్లో ఏమైనా గోల్డెన్ సప్పుడు ఉన్నదా అంటే కానే కాదు, ఫ్యాన్స్ మధ్యన మొదలైనటువంటి ఈ గోల్డెన్ సప్పుడు ఇది మాట. ఇక junior NTR sir Hrithik Roshan sir కలిసి యాక్టింగ్ చేసినటువంటి వారు సినిమా ఏదైతే 2 ఉన్నదో ఆ సినిమాకు ప్రీ రిలీజ్ ఈవెంట్ను ఆదివారం పెద్ద ఎత్తున అంగరంగ వైభవంగానైతే షురు అయ్యింది, అద్భుతంగా సక్సెస్ అయ్యిందని చెప్పాలి. అయితే ఈ సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ సారు కొన్ని మాటలు మాట్లాడుకుంటా వచ్చిండు. ఫ్యాన్స్ను ఉద్దేశం చేసుకుంటా మీరు సైలెంట్గా ఉంటారా లేకపోతే నన్ను మైకు పడేసి పొమ్మంటారా, లే నాకు 2 నిమిషాల పని, ఫస్ట్ మీరు ఒర్రేడిది ఒర్రుడు బంద్ చేయండి, నాకు మైక్ ఇచ్చిపోడు పెద్ద పని కాదు, ఉండమంటారా పొమ్మంటారా అని చెప్పి అన్న మాట ఏదైతే ఉన్నదో అసలు టాపిక్ అంతా పక్కకు పోయింది. జూనియర్ ఎన్టీఆర్ సార్ అన్న మాట మాత్రం హైలైట్ అయ్యింది. హృతిక్ రోషన్ బాలీవుడ్కి వచ్చి నిమ్మతంగా సౌమ్యంగా మంచి చెడు చెప్పుకుంటా జూనియర్ ఎన్టీఆర్ను హైలైట్ చేసుకుంటా జబ్బలు తరుచుకుంటా ఆయన గురించే కితాబులు ఇచ్చుకుంటా అంత తోపు బాలీవుడ్ స్టార్ అయినటువంటి హృతిక్ రోషన్ సారే 10 అడుగులు దిగి మాట్లాడితే నువ్వెందుకయ్యా గింతగనం ఎగిరెగిరి పడుతున్నావు అనుకుంటా మన తెలుగులో ఉన్నటువంటి మనోళ్ళే కొంచెం గట్టిగానే కారెడ్డాలు ఆడుకుంటా కామెంట్లు చేయబట్టి. ఇంకంతనే కాకుండా నువ్వు మాట్లాడే తీరును చక్కగా చేసుకో, మన రామ్ చరణ్ చూసి నేర్చుకో అని చెప్పి పాత వీడియో ఒకటి రామ్ చరణ్ సార్కు సంబంధించింది సేమ్ గిట్లనే ఆయన మాట్లాడుతుంటే ఇక అభిమానులు పూనకంతో ఊగిపోతారు కదా, ఆ పూనకంతో ఊగిపోయిన టైంలల్లా కూడా చాలామంది అంటున్న మాటలల్లా రామ్ చరణ్ సారు ఫ్లైన్ కీసులు ఇచ్చుకుంటా వాళ్ళను కొంచెం ఊపొచ్చేటట్టుగా కొంచెం కోపాన్ని కంట్రోల్ చేసుకుంటా వాళ్ళను తప్పుగా మాట్లాడకుండా ఉన్న వీడియోను షేర్ చేసుకుంటా గట్టిగానే కామెంట్లు కౌంటర్లు ఇవ్వబట్టిండ్రు. ఇప్పుడు ఏదైతే జూనియర్ ఎన్టీఆర్ సారు వారు 2 సినిమాకు సంబంధించి చేసినటువంటి మాటలు మాట్లాడిండో అట్లనే రామ్ చరణ్ సారు మాట్లాడిన మాటలను పోస్ట్ చేసుకుంటా ఎవరికి దోసినట్టు ఫ్యాన్ బేసులు గట్టిగానే కామెంట్లు కౌంటర్లు ఇవ్వబట్టిండ్రయ్యా. ఇంట్లో కొంతమంది రామ్ చరణ్ సార్కు వ్యతిరేకంగా కామెంట్లు పెడితే కొంతమంది ఎన్టీఆర్ సార్కు పాజిటివ్గా కామెంట్లు పెడుతున్నారు. ఇంకొంతమంది మాత్రం హృతిక్ రోషన్ సార్ని అయితే ఆకాశానికి ఎత్తేసేటట్టే మాట్లాడుతున్నారు. సరే మరి వార్త పురాగా చెప్పుకున్నాం కదా, మరి ఇంతకు రామ్ చరణ్ సార్కు జూనియర్ ఎన్టీఆర్ సార్కు ఉన్న తేడా ఏందో అది కూడా చెప్పుకోవాలి కదా. ఒక్కసారి మా ఎడిటర్ తమ్ముడు ఈడియోను విడుదల చేస్తున్నాడు. తమ్ముడు ఒక్కసారి ఈడియోను ఇడుసునా అన్నా.
అలాంటిది 70 బ్రదర్ వెళ్ళిపోనా వెళ్ళిపోనా?
నేనేమన్నాను? మాట్లాడేప్పుడు సైలెన్స్గా ఉండండి. నాకు ఒక్క సెకండ్ పట్టుద్ది, మైక్ విచ్చి వెళ్ళిపోతాను నేను. ఓకే, మాట్లాడినా తట్టుకోండి కాసేపు. సో
నిజంగా thank you అమ్మా, thank you, thank you. ఆగండి అమ్మా, ఆగండి. Love you, love you, love you, love you.
ఇంటిరా పురాగా అది సంగతి. సరే, శివరాఖరికి మన వీడియోల కోసమెరుపు ఏందయ్యానంటే జూనియర్ ఎన్టీఆర్ సారు మళ్ళీ ఒక పోస్ట్ పెట్టుకుంటా వచ్చిండు ఆయన అఫీషియల్ పేజీలల్లా. ఏమని చెప్పిండు అయ్యానంటే, నేను నిన్న నా 25 సంవత్సరాల వేడుకలల్లా వార్ 2 సినిమా ఫంక్షన్లల్లా సంబరంలల్లా వండుకుంటా నేను తెలంగాణ సర్కారుకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు చెప్పలేదు. పోలీసు వ్యవస్థ అద్భుతంగా పనిచేసింది కానీ నేను పురాగా ఆ అడావుడిలో చెప్పలేకపోయినా, నన్ను మాఫ్ చేయుండ్రి. నాకు గింతగనం సహకారం చేసినటువంటి తెలంగాణ సర్కారుకు పోలీసు వ్యవస్థకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు చెప్తున్నా అనుకుంటా జూనియర్ ఎన్టీఆర్ సార్ అన్న మాటలు ఏమైతే ఉన్నాయో ఒకంత పాజిటివ్ మార్కులనైతే సొంతం చేసుకున్నాడు అయ్యా. ఏదేమైనా కానీ పెద్ద పెద్ద వేదికల మీద మనం మాట్లాడేటప్పుడు నాలుకనైతే గట్టిగానే కంట్రోల్లో పెట్టుకోవాలని చెప్పి కొంతమంది ఈతవులు కూడా ఇయ్యబట్టిండ్రు. మరి జూనియర్ ఎన్టీఆర్ సార్కు ఎందుకంత కోపం వచ్చింది? ఈ ఫ్యాన్స్ కూడా గంతగానే ఉంటారు. ఎందుకోసానికని మాట్లాడతారో ఏమిటి కోసానికని మాట్లాడతారో తెలియదు కానీ వాళ్ళ వాళ్ళ హీరోలు మాట్లాడేటప్పుడు గయ్య గయ్య అని చెప్పి గాయ గాతర చేస్తుంటారు. అది పవన్ కళ్యాణ్ సినిమా అయినా పర్వాలేదు, చిరంజీవి సార్కైనా పర్వాలేదు, రామ్ చరణ్ సార్కైనా పర్లేదు, జూనియర్ ఎన్టీఆర్ సార్కైనా పర్లేదు. శివరాఖరికి చెప్పేది ఏంటంటే వాళ్ళ హీరోకి బ్యాడ్ నేమ్ తెచ్చేది వాళ్ళ ఫ్యాన్స్ అనే టాకు మాత్రం సోషల్ మీడియాలో గట్టిగానే చక్కర్లు కొడుతున్న మాట.
ఏదేమైనా ఎక్కడికైనా పోవాలనుకున్నప్పుడు ఒక ప్రోటోకాల్ అనేది ప్రతి ఒక్కరికి పనిచేస్తుంది కదా. గా తీరుగానే ఇక ఎయిర్పోర్ట్లో మరీ ముఖ్యంగా ఎక్కువగా ఉంటది అన్నట్టు. అయితే ఉన్నట్టుండి అల్లు అర్జునం సార్కు ఒక సమస్య ఎదురుపడ్డది. మొత్తం మాస్కు మొత్తం ఇట్లనే చెప్పాలి వార్త చూడాలి కదా, చూద్దాం పాండ్రి.
ఇక జనరల్గా చాలా మందికి ఏదన్నా విదేశాలకు పోదామని అనుకున్నప్పుడు ఎయిర్పోర్టులల్లో చిన్న చిన్న గోళ్ళ సప్పుళ్ళు అయితే నడుస్తూనే ఉంటాయి. అది టాలీవుడా బాలీవుడా కోలీవుడా అనే ముచ్చట పక్కన పెడితే ఏ హీరోకైనా ఒక వింత అనుభవం అయితే ఎదురైతుంటుంది. గట్లనే మొన్న అట్లా షారుఖ్ ఖాన్ సార్ కూడా పోతుంటే 4.5 గంటలు ఆపిండ్రని చెప్పి, తర్వాత నిన్నట్లా సల్మాన్ ఖాన్ సార్ను కూడా దగ్గర దగ్గర 2.5 గంటల పాటు ఎయిర్పోర్ట్లో ఆపిండ్రన్న ముచ్చట్లు వింటున్నాం కదా. ఇప్పుడు మన అల్లు అర్జున్ సార్ వంత వచ్చింది. ఇక అయినంతలా ఆయన నిమ్మతంగా మాస్క్ పెట్టుకొని ఏదో అద్దాలు పెట్టుకొని దాపా దాపా పోతామని చూసిన సుతం అక్కడ ఉన్నటువంటి పెద్ద సారు ఎవరైతే సెక్యూరిటీ ఇచ్చిన ఆఫీసర్లు అంటాం కదా, వాళ్ళు ఆపబట్టిండ్రు. ఈయన అల్లు అర్జున్ సార్ అని చెప్పి పక్కనున్నటువంటి పెద్ద మనిషి చెప్పిన సుతం లేదు లేదు ఆ మాస్క్ తీయాలి, అద్దాలు తీయాలి, మేము చెక్ చేయాలి అనే వరకల్లా ఇజ్జత్ మొత్తం పోయినట్టయి మొత్తానికైతే అల్లు అర్జున్ సారు మాస్కును అద్దాలు తీసే పరిస్థితికి ఏర్పడ్డది. కొంతమంది ఏమో ఈ ముచ్చట్లల్లా అయ్యో అల్లు అర్జున్ను కూడా గుర్తుపట్టలేడా, ఆయన ఐకాన్ స్టార్ కదా, అల్లు అరవింద్ కొడుకు కదా, AP deputy CM Pawan Kalyan అల్లుడు కదా అని చెప్పి కొంతమంది ఇట్లా కితాబులు ఇస్తుంటే డ్యూటీ సక్రమంగా చేసినందుకు ఆ అన్నకు మాత్రం మస్తు మంది కితాబులు ఇస్తున్నారు. డ్యూటీ గిట్లా చేయాలి, ఎవరైనా కూడా ఏదేమైనా కూడా గీ తీరుగానే ఉండాలి, ఎటువంటి అడ్డదారులకు తావు ఉండదు అనుకుంటా ఇంకొంతమంది కామెంట్ పెట్టబట్టిండ్రు. కానీ ఏదేమైనా కానీ ఇప్పుడున్నటువంటి ఈ వీడియో మాత్రం సోషల్ మీడియాను బాగానే షేక్ చేస్తున్నది. అల్లు అర్జున్ సారు ఎంత ఆగమాగం ఉరుకుదామని చూసినా కూడా అక్కడ ఉన్నటువంటి పెద్ద సారు ఎవరైతే సెక్యూరిటీ ఆఫీసర్ ఉన్నాడో ఆయన ఆపి మొత్తం తనిఖీలు చేసి పురాగా ముఖాన్ని చెక్ చేసి పంపించిన తర్వాత అమ్మో గింతగానే ఉంటుందా ఎయిర్పోర్ట్లో అల్లు అర్జున్ సార్కే గిట్లున్నదిరా నాయన, ఇక మన పరిస్థితి ఏందని చెప్పి ఇంకొంతమంది నెత్తిన గుడ్డేసుకోబట్టిండ్రట.
కానీ జగన్ సార్ మాత్రం రోజు రోజుకు రాజకీయంలో రాటు తేలుతున్నాడన్న మాట మాత్రం సోషల్ మీడియాలో గట్టిగానే చక్కర్లు కొడుతున్నది. ఎందుకయ్యా ఏందనంటే పడని శత్రువు ఎవలయ్యా జగనన్నకు అనంటే కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీతోనే గట్టిగానే వైరానికి దిగి 18 నెలల పాటు జైల్లో ఉండి సోనియమ్మతోని గట్టి యుద్ధమే చేసినటువంటి జగనన్న ఇప్పుడు వాళ్ళతోని కలవబోతున్నాడట. మరి ఇది నిజమా అబద్ధమా వార్త పూరాగా నేను చెప్పను, చూద్దాం పాండ్రి.
ఇక కాంగ్రెస్ పార్టీ పెద్ద లీడర్ అయినటువంటి రాహుల్ గాంధీ సార్తోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద లీడర్ అయినటువంటి జగనాల్ సారు మీటింగు కాబోతున్నాడన్న మాట మాత్రం సోషల్ మీడియాలో బాగా చక్కర్లు కొడుతున్నది. ఎందుకంటే ప్రస్తుతానికి జగనన్నకు ఎవరు సపోర్టు లేరు కాబట్టి, బీజేపీతోని పొసకలేడు కాబట్టి ఇక కాంగ్రెస్ పార్టీతోని పోవాలని చెప్పి డిసైడ్ అయిందట. ఇక ఒక్క ముక్కలు చెప్పయ్యా పురాగా మన ధమాకా దుమ్ముదులిపే వార్త అంటే ప్రస్తుతానికైతే రాహుల్ గాంధీ సారు మస్తు ఏకవంతంగా పార్టీ ప్రక్షాళన కోసం పార్టీలో ఎవరు పని చేస్తున్నారో ఏమని చెప్పి గట్టిగానే ఫోకస్ పెట్టుకుంటా బీజేపీని ఎప్పటికప్పుడు ఎండగట్టాలనే ముచ్చట్లతోని ఏదో ఒక పని అయితే ముందరేసుకుంటున్నాడు. అయితే దీనికి సంబంధిక చేసి ఇప్పుడు ప్రస్తుతానికి జగనాల సార్ మాత్రం రెడీగా ఉన్నాడట కాంగ్రెస్ పార్టీతోని కుమ్మక్కు కానీకే. మరి ఎందుకు అయ్యానంటే మరి కూటమి మీద కక్షనో లేకపోతే రాహుల్ గాంధీ సార్ మీద ప్రేమనో తెలియదు కానీ జాతీయ స్థాయిలో ఉన్నటువంటి బీజేపీకి గట్టిగానే సమాధానం చెప్పనీకి తయారైందట మన జగనాల్ సారు. మరీ ముఖ్యంగా ఈవీఎంల మీద పోరాటం బాగానే చేస్తున్నాడు. ఇది జనరల్ టాపికే. ఎందుకనంటే మనం గెలుస్తేనేమో మన మెజారిటీ అనుకుంటాం, మనం ఓడిపోయినాం అనుకో ఈవీఎంల ట్యాంపరింగ్ అనుడు రాజకీయ నాయకులకు కామన్ టాపిక్. అయితే ఈ ముచ్చటన ఇప్పుడు జగనన్న పెద్ద ఎత్తున ఉద్యమానికి శ్రీకారం చుట్టేటట్టు చేసుకుంటున్నాడు. దాని మీద కూడా ఓ పక్కన రాహుల్ గాంధీ సార్ కూడా గట్టిగానే మాట్లాడుతున్నాడు. ఈవీఎంలు ట్యాంపరింగ్ అయిన ముచ్చట్లలో కిందట ఒక మీటింగ్ లో కూడా సేమ్ రాహుల్ గాంధీ సార్ ఎప్పుడుతోటి వీళ్ళిద్దరి మాటలు వీళ్ళిద్దరి ఆలోచనలు బాగా కలుసుడుతోని మనం ఎట్లయినా సరే బీజేపీకి వ్యతిరేకంగా పోవాలని చెప్పి జగనాల్ సార్ కూడా గట్టి ప్రయత్నమే చేస్తున్నాడట.
ఇక ఇండ్ల భాగంగానే రాబోయే రోజులల్లో జగనాల్ సారు ఖచ్చితంగా కూటమి సర్కారును ఎండగట్టేటందుకు కాంగ్రెస్ పార్టీ పెద్ద అయినటువంటి రాహుల్ గాంధీ సార్ తోటి కనెక్ట్ అయ్యే అవకాశాలు పెద్దగానే ఉన్నాయని చెప్పి గట్టిగానే ఈయన పడుతున్నటువంటి మాట. ఏదేమైనా కానీ బీజేపీ పార్టీని ఎండగట్టాలంటే మనం కాంగ్రెస్ తోని టైఅప్ అయితేనే మంచిగా ఉంటుందని అనుకుంటున్నారు. కానీ కాకపోతే సోనియా గాంధీ మేడం మాత్రం జరంతా గుర్రుగానే ఉన్నదట ఈ జగనాల్ సార్ మీద. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీ తోటి డి అంటే డి అన్నాడు, 18 నెలలు జైల్లో కూర్చోబెట్టినాం కాబట్టి మళ్ళీ ఇప్పుడు ఆయనతోని మనం కలిసి పని చేయాలనంటే పబ్లిక్ ఎట్లా దాన్ని సేకరణ చేస్తారు, వ్యతిరేకత బాగానే ఉన్నది ఇప్పటికీ కూడా జగన్ కని చెప్పి ఆలోచనలలో సోనియా మేడం ఉన్నదట. ప్రస్తుతానికి ఆమె ఆరోగ్యం నిలకడగా లేదు కాబట్టి జరంతా మాట్లాడే ఓపిక కానీ రాజకీయాల గురించి మాట్లాడే ఆలోచన కానీ లేదు కాబట్టి సప్పుడు దాకా ఉన్నారు. ఈ నోటీస్ అయితే మాత్రం రాహుల్ గాంధీ సార్కి అయితే షేరిక్ అయ్యిందట. మరి ఏం మాట్లాడతాడో ఏమంటాడో మరి జగనాల్ సార్ అన్నదానికి రాహుల్ గాంధీ సార్ ఒప్పుకుంటాడా ఒప్పుకోడా? అసలు గ్రౌండ్ వర్క్ లో ఉన్న లీడర్లకు జగనన్న మీద ఉన్నటువంటి ఆలోచన ఏంటిదో మరి ప్రత్యేకంగా మనం చెప్పాల్సిన పని లేదు. వాళ్ళు కానీ మాట్లాడితే కానీ పురాగా స్టోరీ మనకు అర్థం కాదని చెప్పి చెవులు కొరుక్కోబట్టిండ్రు ఈ ముచ్చట దక్కిన తర్వాత ప్రతి ఒక్కరు. కానీ ఏదేమైనా కానీ జగనాల్ సార్ మాత్రం రాహుల్ గాంధీ సార్తోని భేటీ అవ్వుడు తప్ప ఇంకొక ఆప్షన్ ఆయనకు లేదు. రాబోయే రోజులలో అధికారంలోకి రావాలంటే కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ కుమ్మక్కైతే తప్ప ఈ కూటమి సర్కారును పక్కన నూకనికి ఛాన్సులు లేవనే మాటలు మాత్రం గుప్పున సోషల్ మీడియాలో గట్టిగానే వినబడుతున్నాయి. మరి ఇంతగానం మాస్టర్ ప్లాన్ ఎత్తున్నటువంటి జగనాల్ సారు మాటను పబ్లిక్ నమ్ముతారా, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నమ్ముతుందో మనకు మాత్రం ఏం తెలుసు, చూద్దాం.
కానీ ఏదేమైనా కూడా రోజుకొక మాట మాట్లాడుకుంటే ఎప్పుడు దినం వార్తలలో వండుకుంటా కవితక్క మాత్రం మస్తు ట్రోలింగ్లకు గురవుతున్నది, ట్రెండింగ్లకు పోతున్నది. ప్రతి ఒక్కరు brs పార్టీ లీడర్లు అయితేనేమి, నాయకులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి, కేసీఆర్ సారు కేటీఆర్ సార్ అభిమానులు అయితేనేమి గట్టిగానే కవితక్కకు కామెంట్లు కౌంటర్లు ఇస్తున్నారు. మరి ఈ ముచ్చట్లల్లో ఉన్నట్టుండి మళ్ళా కవితక్క ఇంకో బాంబు పిలిచింది.
కానీ ఏందో ఏమోనోళ్ళ ఈ మధ్యకాలంలో brs పార్టీ పరిస్థితి అయితే అంతంత మాత్రమే ఉన్నది, అంత మంచిగా లేదని చెప్పాల్సిన పరిస్థితి అయితే ప్రస్తుతానికి ఏర్పడింది. మరి ఎందుకయ్యా ఏమా గొల్లని చెప్పడం అంటే పార్టీలో ఉన్నటువంటి లుకలుకలు ఒక లెక్కనైతే సొంత మనుషులతో ఏర్పడే ఇబ్బందులు కూడా గంతనే ఉన్నాయనే మాట మాత్రం తేటతెల్లం అవుతున్నది. ఇప్పుడు కవితక్క ఎత్తున్నటువంటి కొత్త గొల్లెం సప్పుడు ముచ్చట్లల్లా కలవకుంట్ల కవితక్క కొంతకాలంగా brs పార్టీకి వ్యతిరేకంగానే మాటలు మాట్లాడుతున్నది. ఆ పార్టీలో దయ్యాలు ఉన్నారనుకుంటా, మో my daddy అనుకుంటా ఎప్పుడైతే ఉత్తరం రాసిందో ఈ రచ్చ చర్చ గట్టిగానే నడుస్తున్నది. మరి ఎందుకోసానికనో ఏమో తెలియదు కానీ నా ఉత్తరాన్ని ఎవరో లీక్ చేసిల్లు అనుకుంటా అక్కడే మాట్లాడబట్టింది. మరి ఇంత ప్రమాదకరమైనటువంటి సమస్యను ఎవరు పరిష్కారం చేయాలి, ఎవరు తీర్పు చెప్పాలి? పోనీ మధ్యలో కేటీ రామారావు సార్ ఏమన్నా అడ్డం దూరుదామా అని అంటే కేటీ రామారావు సార్ పేరు కూడా చెప్పకనే చెప్పినట్టుగానే ఇండైరెక్ట్గా కేటీ రామారావు సార్కే బాణం గుచ్చబట్టే. పోనీ హరీష్ రావణ్ సార్ ఏమన్నా ఇరుకుదామా మాట్లాడదామనంటే హరీష్ రావణ్ సార్ కూడా జరంతా నెగిటివ్గానే బాణం గుచ్చబట్టే. ఇక వీళ్ళ పోకడంతా చూసిన వాళ్ళు ఏమి కంపారిజన్ చేస్తున్నారు అయ్యానంటే same as it is YCP party జగనాల సారుకు షర్మిలమ్మకు ముడి పెట్టుకుంటా సేమ్ వాళ్ళ లెక్కనే వీళ్ళ పార్టీ కూడా అయిపోతుంది ఒడిచిపోతుంది అనుకుంటా కామెంట్లు చేస్తున్నారు. కాకపోతే కవితక్క మాట్లాడే మాటలల్లా ఏమున్నదయ్యా ఆలోచన అంటే, నాకు ఇయ్యాల్సినటువంటి ప్రయారిటీ ఇత్తలేరు, నన్ను ఎంతగానో సపోర్ట్ చేయాలనో అంతగానం చేస్తలేరు, పార్టీ కోసం నేను బాగానే కష్టపడ్డా, మా నాయన వెనకాల తర్వాత చాలా మంది నీతులు మాట్లాడుకుంటా గోతులు తోవిండ్రన్న ముచ్చట్లల్లా గట్టిగానే గరానికి రాబట్టింది కవితక్క. మరి ఉన్నట్టుండి brs పార్టీలకు అంతగానం విభేదాలు ఎందుకు వచ్చినాయ్యా ఏమా కదా పురాగా చెప్పాలంటే మాత్రం ఎప్పుడు ఏ ఒక్క జర్నలిస్ట్ అడిగినా చూస్తాం కవితక్క స్టైల్లనే సమాధానం చెప్తున్నది తప్ప అనుకున్నది అనుకున్నట్టు సమాధానం చెప్పలేకపోతున్నది. ఇంక అంతనే కాకుండా చాలా సందర్భాలలో ఏమంటున్నదయ్యా మన కల్వకుంట్ల కవితక్క అంటే, ఈ మీడియా వాళ్ళు నేను ఏది మాట్లాడినా వక్రీకరణ చేసి మాట్లాడుతున్నారు, అది చాలా తప్పు, అట్లా చేయొచ్చునా అనుకుంటా వాళ్ళని ఎడ్డించినట్టు గరానికి రాబట్టింది. ప్రతి చిన్న ముచ్చటను కూడా భూతద్దం పెట్టుకొని మీడియాలో చూపెడుతున్నది. ఇది కరెక్టు పద్ధతి కాదు. మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు, ముఖ్యమంత్రి చేసిన మాటలను ఖండన చేస్తున్నాడు. భారతీయ జనతా పార్టీలా రాజాసింగ్ కూడా గట్లనే రివర్స్ అవుతున్నాడు. ఇటు పక్కన చూస్తే బీజేపీలా ఈటల రాజేందర్తో పాటు బండి సంజయ్ కూడా నువ్వా నేనా అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. ఈ విషయాలన్నీ మీడియా పట్టించుకుంటలేదు కానీ పెద్దగా ఫోకస్ చేసి సిరుపు brs పార్టీల వ్యవహారాలను మాత్రమే ముందరక తీసుకొని వస్తున్నది. ఏ పార్టీలనైనా విభేదాలు ఉన్నాయి, లేకుండా ఏ పార్టీ లేదు. కానీ ఎవరైతే కొంతమంది స్వార్థపూరితంగా మాట్లాడుతున్నారో ఈ చాలా తప్పుడు మాటలు అని కవితక్క ఏదైతే వీడియో ఇడిచిందో మస్తు వైరల్ అవుతున్నది. ఇంక అంతనే కాదు, తెలంగాణ రాష్ట్ర రాజకీయంలల్లా నేను ఒక చక్రం తిప్పబోతున్నా, తస్మాత్ జాగ్రత్త అన్నట్టుగా చెప్పకనే చెప్పుకుంటూ వచ్చింది అయ్యా మన కల్వకుంట్ల కవితక్క.
కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా హామీలే ఇచ్చింది. ఇక ఇచ్చిన హామీలన్నిటినీ ఒక్కొక్కటిగా చేసుకుంటా అటు పక్కన చంద్రాల సారు, ఇటు పక్కన లోకేషన్ సారు, అటు పక్కన పవనాల సారు గట్టిగానే కసరత్తులు చేస్తున్నారు కదా. ఇక మరీ ముఖ్యంగా ఆగస్టు 15వ తారీఖున పిరి బస్సు గదేనులా శ్రీశక్తి పథకం రాబోతున్నారు కదా. ఈ ముచ్చటల్లా కీలకమైన అప్డేట్ ఇయ్యబట్టింది కూటమి సర్కారు. మరి వార్తా పురాగా మొత్తం ఇట్లా చెప్తే మంచిగా ఉంటది కానీ చూద్దాం పాండ్రి.
ఇక కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ 6 హామీని ఇస్తున్నదన్న ముచ్చట ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక ఈ ముచ్చట్లల్లా పిరి బస్సు వస్తుంది వస్తుంది అనుకుని చాలా మంది ఆలోచనలు పెట్టుకుంటూనే ఉన్నారు. చాలా మంది మళ్ళా గుళ్ళలు పడుతూనే ఉన్న ముచ్చట్లల్లా మళ్ళా కూటమి సర్కారు ఒక శుభవార్తను చెప్పింది. ఆగస్టు 15వ తారీఖున ఈ ఫ్రీ బస్సు ఏదైతే ఉన్నదో అది స్టార్ట్ కాబోతున్నదని చెప్పి. ఇంకా అంతనే కాకుండా రాష్ట్రంలో ప్రతి ఇన్ఛార్జు మంత్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళ వాళ్ళ బాధ్యతలను పకడ్బందీగా చేయాలని చెప్పి ఆగస్టు 15వ తారీఖున జెండా పండగను చేసుకున్న తర్వాత ఏ జిల్లాకు కేటాయించిన ఇన్ఛార్జి ఆ జిల్లాలోనే జెండా ఎగిరేసిన తర్వాత ఈ ఫ్రీ బస్సు పథకం కూడా అమలు అయ్యేటట్టుగా ఆలోచన చేయాలని చెప్పి ప్రభుత్వం కొన్ని మార్పులను చేర్పులను చేసుకుంటూ వచ్చిన మాట. ఇక ప్రస్తుతం జిల్లాలకు ఇన్ఛార్జీలుగా ఉన్న మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈసారికి మాత్రం వాళ్ళ సొంత జిల్లాలలోనే ఆగస్టు 15వ తారీఖున జెండా పండగ చేసుకోవాలని చెప్పి సర్కారు ఆదేశాలను అయితే ఆల్రెడీ ఇచ్చింది అయ్యా. ఇక అట్టనే స్వాతంత్ర దినోత్సవ వేడుకలు పురాగా ఒడిసిపోయిన తర్వాత అదే జిల్లాల మహిళలకు పిరి బస్సు ప్రయాణాన్ని ఉద్దేశన చేసినటువంటి స్త్రీశక్తి పథకం ఏదైతే ఉన్నదో అది అందరికీ అందుబాటు అయ్యేటట్టుగా మీరే దగ్గరుండి చూసుకోవాలని చెప్పి మంత్రులకు ఆదేశాలు జారీ చేసినరయ్యా కూటమి సర్కారు. ఇక ఆగస్టు 15వ తారీఖు నాడు స్వాతంత్ర దినోత్సవంతో పాటు మహిళలకు పిరి బస్సు ప్రయాణాన్ని కూడా అందుబాటులోకి తేబోతున్నదన్న ముచ్చట మాత్రం ఏపీ పబ్లిక్ మత్తు హ్యాపీగా ఉండేటట్టు చేస్తున్న మాట. ఇక మరి ఎందుకంటే కూటమి సర్కారు అధికారంలోకి రాగానే మేము ఇచ్చినటువంటి హామీలను బరాబరుగా పురాగా చేస్తాం, చేసిన తర్వాతనే మళ్ళా మీరు మాకు ఓటు వేయుండ్రు అన్నట్టుగానే మాట్లాడుకుంటూ వచ్చే కదా. ఇక ఇప్పుడు జగనాల్ సారు ఏది గత పాలన పోయిన తర్వాత ఇప్పుడిప్పుడే సర్దుకుంటున్నటువంటి ఏపీ పబ్లిక్ కోసానికని చెప్పి ఆగస్టు 15వ తారీఖున ఈ పిరి బస్సు పథకాన్ని మన తెలంగాణలో ఏదైతే మహాలక్ష్మి పథకం కిందన తీసుకొచ్చిందో ఇప్పుడు అక్కడ స్త్రీశక్తి పేరుతో తీసుకొస్తున్నటువంటి పథకానికి గొప్ప ఆదరణే రాబోతున్నదన్న ధీమా కూడా కూటమి సర్కార్లల్లో గట్టిగానే ఉన్నది. ఎందుకంటే కూటమి సర్కారు మేము అధికారంలోకి రాగానే పక్కాగా మేము అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని ఇచ్చినటువంటి 6 గ్యారంటీలల్లా ఈ గదేనుల్లా స్త్రీశక్తి పథకం కూడా ఒకటి కదా. ఇంకా అంతనే కాకుండా ఆటో డ్రైవర్లకు కూడా ఇస్తామనుకున్న పథకాన్ని కూడా ప్రకటన చేసే ఆలోచన కూడా గట్టిగానే ఉన్నదట. ఏదేమైనా కూటమి సర్కారు చేస్తున్నటువంటి అభివృద్ధి పనికి మాత్రం ప్రతి ఒక్కరు మత్తు హ్యాపీగా ఫీల్ కాబట్టిండ్రు ఏపీ పబ్లిక్.
అబ్బా మొత్తానికి అయితే తెచ్చిన కాడికి రాయమల్లు ధమాకా దుమ్ముదులిపే వార్తలను పురాగా వరుస కొట్టిండు. ఒడిసిపోయేదానిక మీరు చూసిండు కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక మంచి కామెంట్ సుత్తం పెట్టుండ్రి. ఇంకిన్ని మంచి మంచి ధమాకా దుమ్ముదులిపే వార్తలతో నేను ఆడికి పోను, అత్తనే ఉంటా.